First Open Telangana State Taekwondo Championship రెండు వేల ఇరవై నాలుగు నిర్వాహకులు కేపీ హనుమంతు ఆధ్వర్యంలో కేఎల్బి కప్ పోటీలు ఆదివారం నాడు ఎంతో పోటాపోటీగా జరిగాయి. ఈ టోర్నమెంట్ కు Taekwondo Grand Master, Guinness World Record holder M Jayanth Reddy పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఆయన విజేతలకు మెడల్స్, సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టైక్వాండో నేర్చుకోవడం వల్ల మానసిక సామర్థ్యం పెరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ టైక్వాండో క్రీడ వైపు మొగ్గు చూపాలని సూచించారు. తల్లిదండ్రులు ఆ దిశగా పిల్లలను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆత్మరక్షణకు ఈ టైక్వాండో ఎంతో సహాయపడుతుందని తెలిపారు. ముఖ్యంగా మహిళలకు ఇదొక వజ్రాయుధమని పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ క్రీడ పట్ల ప్రోత్సహించాలని కోరారు. ఈ టోర్నమెంట్లో గెలిచిన విజేతలను అంతర్జాతీయ స్థాయిలో గోవాలో జరిగే ఛాంపియన్షిప్ పోటీలకు తీసుకెళ్తామని తెలిపారు. విజేతలుగా నిలిచిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్జున్, క్రీడాకారులు, కోచ్లు, రెఫరీలు, తల్లిదండ్రులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేఎల్బి కప్ తైక్వాండో ఛాంపియన్షిప్ ఎదులాబాద్ గ్రామం ఘట్కేసర్ మండలంలో డిఎస్ఆర్ గార్డెన్లో ఈరోజు నిర్వహిస్తున్నాము. దాదాపుగా మూడు వందల పై బాలబాలికలు వచ్చారు. ఈ కార్యక్రమానికి ఈటల రాజేందర్ గారిని, మరి ఏనుగు సుదర్శన్ రెడ్డి గారిని, మళ్ళీ జయంత్ రెడ్డి గ్రాండ్ మాస్టర్ గారిని పిలవడం జరిగింది. అందరూ కూడా కోచెస్ అండ్ మేనేజర్స్ అందరూ కూడా చాలా అద్భుతమైన కోఆపరేషన్ చేస్తూ ఈ యొక్క ప్రోగ్రాం చాలా అద్భుతంగా ఈరోజు విజయవంతంగా జరుపుకున్నాము. కాబట్టి ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you one and all.
అంటే ఇప్పుడు ఒక్కరోజేనా ఇది?
ఒకరో ఒకరోజు ఇవాళ ఒక్కరోజు జరుపుకుంటున్న రాష్ట్ర స్థాయి కాంపిటీషన్ అండి తైక్వాండోది. ఈరోజు ఒక్కరోజు మాత్రమే దీన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
వీళ్ళని గెలిచిన వాళ్ళని ఎక్కడ తీసుకెళ్తారు నెక్స్ట్?
ఇక్కడ గెలిచిన వాళ్ళని గోవాలో ఇంటర్నేషనల్ ఉంది, అక్కడ దానికి తీసుకెళ్తున్నాం గోవా వచ్చే నెల ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఇప్పుడు కరాటేకి తైక్వాండోకి తేడా ఏంది అసలు?
తైక్వాండోకు కరాటేకు ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్పాలంటే కంప్యూటర్కి తర్వాత టైప్ మిషన్కి ఎట్లాంటి వ్యత్యాసం అయితే ఉంటుందో అలా ఉంటుంది. టైప్ ఏంటంటే అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, అది చాలా స్లో. తైక్వాండో అనేది చాలా స్పీడ్ కికింగ్ ఉంటుంది. వరల్డ్ వైజ్ వరల్డ్ వైజ్ కూడా taekwondo rules and regulations norms అంతా కూడా ఒకటే ఉంటాయి. కరాటే ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో టీచ్ చేయడం జరుగుతుంది. తైక్వాండో అంటే వరల్డ్ వైజ్గా ఒకటే ఉంటుంది థియరీ దాన్ని. సో ఎక్కడ జరిపినా మన ఇక్కడ బెల్ట్ తీసుకొని అదర్ కంట్రీ పోయినా సేమ్ సేమ్ అనేది ప్రజెంటేషన్ ఉంటుంది. పూమ్సే అని ఉంటుంది బెల్ట్ గ్రేడ్కి సంబంధించి. అది వచ్చేసి ఎక్కడ వెళ్ళినా వరల్డ్లో సేమ్ యాజ్ it is ఉంటుంది. అప్పుడే దాన్ని గవర్నమెంట్ వాళ్ళు రికగ్నైజ్ చేసి ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ వాళ్ళు మన తైక్వాండోని ఒలింపిక్లో పెట్టడం జరిగింది. ఒలింపిక్స్లో, పారా ఒలింపిక్స్లో చాలా ఉద్యోగాలు, తర్వాత పిల్లలకు హయ్యర్ ఎడ్యుకేషన్స్కి కూడా ఈ సర్టిఫికేట్ అనేది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి పేరెంట్స్ ఇప్పుడు జరుగుతున్న చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి, అందులో స్పెషల్గా అమ్మాయిలు నేర్చుకుంటే వాళ్లకు వాళ్ళే రక్షించుకోగలుగుతారు. సో ఇది ఒక వెపన్ అనమాట. మార్షల్ ఆర్ట్స్ తైక్వాండో అనేది ఇది ఒక వెపన్. మనం ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఒక రైఫల్ ఒక పిస్టల్ కొన్నామంటే దాన్ని క్యారీ చేయాలి, అన్ని వేళలా మనం క్యారీ చేయలేకపోవచ్చు. ఇది మాత్రం వాళ్ళకి ఎప్పుడు ఆన్లైన్ లాగా ఎప్పుడు వాళ్ళతో పాటు ఉంటుంది. వాళ్ళని వాళ్ళు చక్కగా రక్షించుకోగలుగుతారు, ఇంకా ఇతరులకు కూడా సహాయపడగలుగుతారు. వాళ్ళ మనోధైర్యం కానివ్వండి, ఆత్మరక్షణ, తర్వాత ఫిజికల్గా ఫిట్గా ఉండడం, ఆ ప్రైడ్నెస్ అనేది వస్తుంది పిల్లలకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పరీక్షలో ఫెయిల్ అయ్యిందని అనుకోండి, ఫస్ట్ వచ్చే అమ్మాయి ఫెయిల్ అయ్యింది అనుకోండి, లేదు సెకండ్ ర్యాంక్ వస్తే సూసైడ్ కేసులు కూడా మనం చూసాం అక్కడక్కడ. కానీ ఇట్లాంటి తైక్వాండో స్పోర్ట్స్ చేయడం వల్ల ఆ పిల్లలకు ఆత్మ వాళ్ళ వాళ్ళపైన వాళ్ళకు ఒక ఒక పట్టుదల వచ్చింది. ఎక్కడైతే లాస్ అయ్యామో మళ్ళీ అక్కడి నుంచి ప్లేస్ తీసుకురావాలని, మళ్ళీ గెలవాలని ఒక పట్టుదల, తపన అనేది ఈ మార్షల్ ఆర్ట్స్ తైక్వాండో అనేది ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఈ తైక్వాండో క్రీడలను వాళ్ళని జాయిన్ చేస్తే కనుక వాళ్ళ ముందు ముందు ఇంకా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అమ్మాయిల పైన రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అట్లాంటివి మనము ఈ మార్షల్ ఆర్ట్స్ వల్ల మనము అరికట్టవచ్చు. ఎందుకంటే ఈ మార్షల్ ఆర్ట్స్ వల్ల నేను ఇంతకుముందు ఇప్పుడే చెప్పాను కదా, వాళ్ళ లోపలనే ఒక వెపన్ లాగా తయారవుతారు వాళ్ళు, ఒక ఏకే ఫార్టీ సెవెన్ లాగా తయారవుతారు. కాబట్టి కొద్దిగా కష్టం ఉంటుంది, ఆ కష్టాన్ని దాటితే వాళ్ళు చక్కగా ఎక్కడికి వెళ్ళినా పేరెంట్స్ కూడా ఆరాంసే మా పాప ఎక్కడికి వెళ్ళినా వస్తుంది అనే ఒక భరోసాతో ఉంటారు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దయచేసి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఈ తైక్వాండో మార్షల్ ఆర్ట్స్లో కనుక జాయిన్ చేయగలిగితే చాలా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. వాళ్ళకు అన్ని రకాలుగా అన్ని రంగాలలో కూడా వాళ్ళు ముందు ఉండడానికి ఈ తైక్వాండో అనేది హండ్రెడ్ పర్సెంట్ దోహదపడుతుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించి, ఇప్పటికే రకరకాల జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకోటి, అందరూ కోచెస్ ఫీమేల్ కోచెస్ మేడం లెక్క దొరకకపోవచ్చు, కానీ ఉన్నకాడికి మీ పిల్లలే ముందు భావితరాల ఫీమేల్ కోచెస్గా అవుతారు. ఎందుకంటే తక్కువ ఉన్నారు కాబట్టి. ఎందుకంటే తల్లిదండ్రులు లేని అమ్మాయి పంపించాలి ఇంకొకరి దగ్గర అంటే కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి అందరు జాయిన్ చేస్తే ఇంకా ముందు తరాలకు కూడా వాళ్ళు కూడా కోచెస్ అవుతారు. ఇంకా అద్భుతమైన దేశంగా మనని మనము మన పిల్లల్ని తయారైతే వాళ్ళే తీర్చిదిద్దుతారు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని సపోర్ట్ చేసి వాళ్ళకి కానీ తైక్వాండో విద్యని కానీ ఒక బ్లాక్ బెల్ట్ వరకు అభ్యసించేలాగా వాళ్ళు ప్రయత్నం చేస్తే ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాలు కనుక వాళ్ళు ఈ తైక్వాండో శిక్షణ పొంది ఒక బ్లాక్ బెల్ట్ అనేది తీసుకుంటే కుకివాన్ నుంచి వాళ్ళు కోచెస్ అవుతారు, దేశం అన్ని రంగాల్లో ముందుంటారు, ఇంకా మిగతా వాళ్ళకి కూడా సహాయపడగలుగుతారు. Thank you, thank you sir, thank you.
ప్రస్తుతానికి మేమైతే ప్రస్తుతం బిర్లా ఇంటర్నేషనల్ స్కూల్లో జాబ్ చేస్తున్నాను. నేను ఓవరాల్గా ట్వంటీ మెంబర్స్ని తీసుకొచ్చాను. దీంట్లో వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర పదిహేను మంది నాకు పదిహేను గోల్డ్ మెడల్స్ వచ్చాయి, నాలుగు సిల్వర్స్, మూడు బ్రాంజ్ వచ్చాయి. మొత్తం ఓవరాల్ గా ట్వంటీ పైన మెడల్స్ వచ్చినాయి అనమాట. వచ్చిన కాడికి మాకు అన్ని ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి మెడల్స్ వచ్చినాయి. మేము అలా ట్రైన్ చేస్తున్నాం కూడా పిల్లలకి. వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ గా వస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే సపోర్ట్ చేస్తున్నారు మాకు. ఇందులో ఏంటంటే ఇందులో మా హోల్ ఫ్యామిలీ టైకోండోలోనే ఉన్నాం. మా సిస్టర్, మా బ్రదర్, నేను, మొత్తం ఫ్యామిలీ అంతా టైకోండోలో. అప్కమింగ్ జనరేషన్ కూడా మా వాళ్ళు టైకోండోలోనే ఉన్నారు. మా కొడుకు కూడా నేషనల్ స్టేట్ లెవెల్ మెడలిస్ట్ అనమాట. మేము ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్కి, అమ్మాయిలకి, వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ ప్రొటెక్షన్, వాళ్ళ వాళ్ళు కాపాడుకోవాలనే మెయిన్ ఇంటెన్షన్తోనే మేము ఇలా తైకోండో ప్రమోషన్ గేమ్స్ అనేది ఇంకా ఇంకా చేస్తూనే ఉన్నాము, ఇంకా ఇంకా చేస్తూనే ఉంటాము. Thank you.